వార్తలకి స్వాగతం. విశాఖపట్నం తూర్పు నియోజకవర్గం ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణ బాబు 14వ హాల్వే యానివర్సరీ మరియు ఎస్ఆర్ హాస్పిటల్ వారి ఉచిత వైద్య శిబిరం డాక్టర్ ఈ సత్యానంద ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాలకు ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే విచ్చేశారు. చర్చిలో కొంతమంది బహుమతులు ఇవ్వడం జరిగింది. ఆయన మాట్లాడుతూ ఎవరికేమైనా ప్రభుత్వం నుండి పేదవారికి ఎవరికైనా ఏం సహాయం కావాలన్నా నేను చేయగలిగేది అయితే పరిష్కార మార్గం చూపుతానని తెలిపారు. మీ అందరినీ కలుసుకోవడం ఆనందంగా ఉంది. మీ యొక్క వైద్య శిబిరంలో నేను కూడా చెకప్ చేయించుకున్నానని తెలిపారు. అందరి కృప ఉండాలి అని కోరుకుంటున్నానని, ఇలాంటి కార్యక్రమాలు డాక్టర్ సత్యానంద ఇంకా చాలా చేయాలి అని, ఎస్ఆర్ హాస్పిటల్ మంచి అభివృద్ధి చెందాలి అని ఎమ్మెల్యే కొనియాడారు.
Thank you sir. తప్పకుండా మేము చేస్తున్న
హల్లెలూయా.
ఎమ్మెల్యే
లేట్ అయిపోయింది, ரொம்ப లేట్ అయిపోయింది అనుకోవాలి. అదే అడుగుతున్నాను, లేట్ అయిపోయింది.
వారితో కూడా వారు ఉండాలని మరి నిన్న చెప్పడం జరిగింది. వీలవుతుందో వీలు పడదు, రాలేకపోతే క్షమించండి అని కూడా చెప్పడం జరిగింది. అయితే మా ప్రయత్నం మేము మానలేదు. అదేవిధంగా ప్రేయర్ కూడా చేస్తున్నాం. ఎలాగైనా ప్రభా మరి ప్రజాప్రతినిధులు మా మధ్యకు పంపించండి అని చెప్పేసి ప్రార్థన చేయడం కూడా జరిగింది. ఈ విధంగా మరి దేవుని యొక్క మన యొక్క ప్రార్థన ఆయన ఆలకించున్నారు. అదేవిధంగా మరి సంఘంతో మన యొక్క సహవాసంతో వారు ఉండాలనే ఉద్దేశంతో మరి సమయాన్ని కేటాయించుకుని వారు మన మధ్యకు వచ్చి ఉన్నారు. ఈ సమయంలో మరి వారి చేతుల మీదుగా బహుమతి ప్రదానము మనం జరిగిద్దాం. Sir, state level songs competition మొన్న 10వ తారీఖున జరిగిందండి. ఆ రోజున విన్నర్స్ ముగ్గురు ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ వచ్చిన వారు ఉన్నారు. వారికి మీ చేతుల మీదుగా బహుమతి ప్రదానం చేయాలనే ఉద్దేశంతో మేము ఉన్నామండి. సో ఆ కార్యక్రమాన్ని మేము ప్రారంభిస్తామండి. తర్వాత బహుమతి
9393 120.
కాదమ్మా, డాక్టర్ గారు చూస్తాను సరే, బీపీ చూసేయండి అన్నాను. అందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మరియు చర్చి ఏర్పాటు చేసి 15 సంవత్సరాలు అయిన సందర్భంగా ఈరోజు చక్కగా మెడికల్ క్యాంప్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వారందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఆ యేసు ప్రభు ఆశీస్సులు, మీ అందరి ఆశీస్సులతో విశాఖ తూర్పు నియోజకవర్గంలో నాలుగోసారి మళ్ళీ శాసనసభ్యుడిగా ఎంపిక అవటం మీ అందరి ఆశీర్వాద బలం అని నేనైతే ఊహిస్తున్నాను. ఎందువల్లంటే మీ అందరి మంచితనం, మీ అందరి ఆశీర్వాదం వల్లే నేను మళ్ళా శాసనసభ్యుడిగా ఎన్నికవటం జరిగింది. ఎప్పుడు దయచేసి ఆ ప్రభు ఆశీస్సులతో ఎవరికి కష్టమో నష్టమో రాకుండా నేను కోరుకుంటున్నాను. కానీ పెద్దల దృష్టికి కానీ మీ దృష్టికి కానీ మా నియోజకవర్గంలో ఏ సమస్య వచ్చినా సరే తప్పకుండా నన్ను సంప్రదించండి. సాధ్యమైనంత వరకు ప్రభుత్వం మనదే ఉంది కాబట్టి సాధ్యమైనంత వరకు ఆ సమస్య పరిష్కారం చేయడానికి నేను తప్పకుండా ప్రయత్నం చేస్తానని మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈ ఆగస్టు 15 స్వతంత్ర దినాన మీరు పిలిచి నాకు సన్మానం చేసినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అక్కడ స్లోగన్స్ ఉన్నాయి చూడండి. ప్రభు యొక్క మహాశక్తి.
ఇలాగా.